Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలోని ఏళ్ల తరబడి నిర్లక్ష్యానికి గురైన సుల్తానాపురం గ్రామం ప్రస్తుతం శ్రీమతి గుడిసె ఆదికృష్ణమ్మ ఆధ్వర్యంలో సుల్తానాపురం గ్రామాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి దిశగా గ్రామాన్ని అభివృద్ధి బాటలో భాగంగా ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని శ్రీమతి గుడిసె ఆదికృష్ణమ్మ గ్రామంలో మట్టి రోడ్డు మరమ్మత్తులు, డ్రైనేజీ పనులను స్వయంగా పర్యవేక్షిస్తూ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు మరియు రాజశేఖర్, లక్ష్మీనారాయణ, నాగరాజు, భాస్కర్, చంద్ర పాల్గొన్నారు.
తర్వాత మాట్లాడదామా? ఫస్ట్ ఇది ఇది చేసేటప్పుడు
చూస్తున్నదే ఈడ నీళ్ళు వారుతుండే, గలీజ్ ఎవరు పట్టించుకోలేదు. మేము ఇప్పుడు బాగా చేసింది మాకు రోడ్డు. అంతేనా నాకు చెప్పలేక.
గలీజ్ ఉండే కృష్ణమ్మకి వచ్చి అడిగితే రోడ్డు వేసేదే, మాకు బాగా చేసేదే రోడ్డు, దత్తత తీసుకునేదా మమ్మల్ని బాగా చేసేది మాకు.
మిమ్మల్ని ఒకటేనా?
దత్తత తీసుకునేదే మాకు బాగా చేసేది అమ్మ.
ఏం చేసింది? రోడా?
మాకంతా గలీజ్ గలీజ్ ఉండే రోడ్డు, ఎవరిని అడిగినా పట్టించుకోలేదు, ఆయన చేసేది మాకు.
సొంత ఖర్చుతో చేసిందా లేకపోతే?
సొంత ఖర్చు పెట్టే చేసిండేది అమ్మ.
మీ పేరమ్మా?
నా పేరు ఆదిలక్ష్మి, ఊరు పేరు సుల్తాన్పురం.
ఎక్కడ మీ ఇల్లు?
ఇదే మా ఇల్లు.
అదే మీ ఇల్లా?
సుల్తాన్పురం అప్ప, నా పేరు నాగిరెడ్డి. మా ఇంటి ముందరికి అందరూ వచ్చి చూసిపోయే వాళ్ళే కానీ పని చేసింది లేదు. కృష్ణమ్మక్క మా ఊరు దత్తకు తీసుకున్నాను అన్నది ఒక రెండు మూడు సార్లు వచ్చి చూసి పోయింది, చేస్తాననింది. ఈ రోజు మొత్తం ఇంటి ముందర ఎంత మూడు అడుగులు నాలుగు అడుగులు హైటు మొన్ను టిప్పర్లు పెట్టి వేసింది, జేసీబీ పెట్టి. మరి ఎవరు చెలికి పట్టి తీయనట్ల జేసీబీతోనే సాఫ్ చేసింది. కృష్ణమ్మక్క మాకు బాగా చేసింది, సొంత ఖర్చులతో చేసింది.
ఎవరు పట్టించుకోలేదా?
ఎవరు పట్టించుకోలేదు. వచ్చినారు, చేస్తాము చూద్దామన్నారు, వస్తారు, చూస్తారు, టేప్తో కొలుతూ పడతారు, పోతారు.
సర్పంచ్?
సర్పంచ్ చేయలేదు, ఒక ఎమ్మెల్యే వచ్చి బాగా ఇంటి ముందరకు వస్తారు. ఒకటేమ్మా ఇది ఒక్కసారి అయ్యి చూద్దాం, ఇది ఒక్కసారి వచ్చి చూద్దామనే వాళ్ళే కానీ పని అయినాక గెలిచినాక రారింకా.
ఎంపీటీసీ ఏమన్నా?
ఎవరు రాలేదప్ప, వచ్చినారు, ఇంటి ముందుకు వచ్చారు, లేదని లేదు, చేద్దాము చూద్దామంటారు అంతే. కృష్ణమ్మక్క పట్టుకొని చేసింది, మాకి బాగా చేసింది.
బాగా చేసి.
ఇంటి ముందర ఇంటి ముందరకి మొడల్లో నీళ్ళు లాగేవి, ఊరు నీళ్ళల్లో వచ్చి, మాది కొత్త కాలనీ, పాత ఊర్లో నీళ్ళల్లో వచ్చి ఇట్లా పని అయిందానికి మొత్తం గరిసేసి బాగా చేసింది ఆరు ఏళ్ళ పైన అయింది.
ఎన్ని సంవత్సరాలు అయిందన్నా మీరు ఇండ్లు కట్టించుకొని? ఎనిమిది ఏళ్ళు అవుతుంది.
నీ పేరు?
ఇది లేఅవుట్ ప్లాటేనా?
ఇప్పుడు బాగుందా మీకు?
ఎంత? ఇరవై అడుగుల రోడ్డు కదా ఇది, ఇరవై అడుగుల రోడ్డు.
ఇరవై అడుగుల రోడ్డు.
నీ పేరు?
నా పేరు నాగిరెడ్డప్ప, సుల్తాన్పురం.
యా ఊరు?
సుల్తానపురం గ్రామం ఇక్కడ మట్టి రోడ్డు వేయడం జరిగింది. నేను దత్తత తీసుకున్నాక దాదాపుగా ఒక ఐదారు సార్లు ఈ గ్రామ పర్యటన చేశాను. ముఖ్యంగా ఇక్కడ వర్షాకాలంలో వచ్చి చూస్తే నీళ్ళన్నీ కూడా మోకాళ్ళ లోతు ఉండేవి. చాలా ఇట్లా బా బాగాలేదు మా పరిస్థితి అని చెప్తే మొన్న మా ఇంటి దగ్గరకు కూడా ఒక పదహైదు ఇరవై మంది వచ్చారు. అక్క చూడండి అక్క ఇమీడియట్గా ఏంటి అంటే, ఇంకా రెండు మూడు సార్లు వచ్చి చూసిన తర్వాత నేను తర్వాత సెక్రటరీ గారు కూడా ఇద్దరం వచ్చి కొంతేసుకొని ఎంత వేయాలి ఎంత మట్టి అని చెప్పి మాట్లాడుకొని ఇంకా ఈ రోజు నిన్నటి నుంచి స్టార్ట్ చేసాం గరుసు వేయడము. ఇక్కడ ఒకటే కాదు, ఈ ఊరిని మొత్తాన్ని దత్తత తీసుకున్నాం కాబట్టి స్టార్టింగ్ ఈరోజు ఇక్కడ నుంచి వేసాం. తర్వాత వెనక సైడు అంగన్వాడీ సెంటర్ అక్కడ కూడా దొడ్డన్కేరు నుంచి ఆ ఏరియా కూడా అస్సలు బాగాలేదు. ఈ ఊర్లో మెయిన్ ప్రధాన సమస్య డ్రైనేజీలు లేకపోవడం. సుల్తానపురంలోన డ్రైనేజీలు అనేవి అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఉండే డ్రైనేజీల్లో కూడా పూడిక అనేది తీయట్లేదు. అసలు అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎవ్వరు పట్టించుకోవట్లేదు. ఒక్కసారి మేమే ఫస్ట్ టైము స్వచ్ఛ భారత్కు వచ్చినప్పుడు చూసి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో దత్తత తీసుకోవాలి, ఈ గ్రామాన్ని డెవలప్ చేసి చూపించాలనే ఏకైక లక్ష్యంతోనే ఈరోజు దత్తత తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే అధికారుల సహాయ సహకారాలు కూడా నాకు కావాలి. ఎందుకంటే దత్తత తీసుకున్న తర్వాత అధికారుల సహాయ సహకారం లేకపోతే నేనేం చేయలేను. వాళ్ళు కూడా సహాయ సహకారాలు చేస్తే బాగుంటుంది. ఎమ్మెల్యే గారికి కూడా ఈ దృ దృష్టికి తీసుకెళ్ళాను. అన్న ఇట్లా నేను దత్తత తీసుకున్నాను, కొన్ని నా ఫండ్స్ నా సొంత నిధులతోనే కొన్ని ఖర్చు చేస్తాను, కొన్ని గవర్నమెంట్ నుంచి కూడా నిధులు రావాలి, అప్పుడే డెవలప్మెంట్ అనేది జరుగుతుంది అని చెప్పి చెప్పాము. కాబట్టి ఇది ఒకటే కాదు, రోడ్లు, డ్రైనేజీ, వాటితో పాటు మిగతా ప్రతి ఒక్కరికి కూడా లాభం చేకూరాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ సెవెంటీ పర్సెంట్ కుళాయిలు, మంచినీటి కుళాయిలు వచ్చాయి, కానీ ఇంకా థర్టీ పర్సెంట్ కుళాయిలు రాలేదు. కానీ కొంతమంది తమ సొంత డబ్బులతోనే మొన్న ఒక దాదాపు ఒక నలభై యాభై కుటుంబాలు వేయించుకున్నారు. ఇటు సైడ్ కూడా ఇంకా వేయించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాటిని కూడా నేను సొంత ఖర్చులతోనే వేయించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాను. వాటికి కూడా పంచాయతీ సెక్రటరీ గారు ఎంత ఎస్టిమేషన్ అనేది నాకు ఇచ్చారు. ఇది అయిపోయిన వెంటనే నెక్స్ట్ కుళాయిలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ అధికారులతో పాటు గ్రామస్తులు కూడా సహాయ సహకారాలు అందించాలి. ఇప్పుడు మీ ఏరియా అయిపోయింది అని చెప్పి కాకుండా మీరు కూడా ప్రతి చోట ఎక్కెక్కడ ఊర్లో బాగాలేదు అక్కడక్కడ మనకు చూపిస్తే మనం అందరం కలిసి మన గ్రామాన్ని డెవలప్ చేసుకుందాం. పల్లెటూరి అంటే ఇంత స్వచ్ఛంగా ఉంటుందా అనే ఒక లెవెల్లో దీన్ని డెవలప్ చేసుకోవాలి అంటే ప్రజల సహకారం, అదేవిధంగా అధికారుల సహకారం, ఎమ్మెల్యే గారి సహకారం కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
అక్క, ఇప్పుడు మీరు ఇక్కడ గట్స్ వేపించడానికి మీ సొంత నిధులు పెట్టినారా, లేకుంటే గవర్నమెంట్ నుంచి ఏమైనా ఫండ్స్ వచ్చినాయా?
లేదు, ఇదైతే నా హండ్రెడ్ పర్సెంట్ నా సొంత నిధులే, సొంత నిధులతోనే వేయించాను. ఇంకా రెండు రోడ్లు ఉన్నాయి. ఆ రెండు రోడ్లు కూడా ఎమ్మెల్యే గారికి చెప్పాను, ఎంపీపీ గారితో కూడా అడిగాను. వాటిని సిమెంట్ రోడ్లు వేపియాలి, అంటే డ్రైనేజ్ వేపియాలి. ఈ గరుసు మొత్తము అక్కడెక్కడ ఉందో సొంత నిధులు. తర్వాత ఇంకా ఎక్కడెక్కడ గలీజ్ ఉందో అక్కడంతా కూడా జేసీబీని పెట్టించి ఊరంతా కూడా క్లీన్ చేపియాలని చెప్పి అనుకుంటున్నాను. బట్ ప్రజల సహకారం లేనిది ఇక్కడ నేనేం చేయలేను. కాబట్టి వాళ్ళ సహకారం నాకు తప్పకుండా కావాలి.